Hello everyone, this is Chaitanya. Welcome to the skill zone. Skill zone లో మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి కంప్లీట్ గా ఈ వీడియోలో నేను చెప్తాను. ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏ ప్యాకేజ్ తో స్టార్ట్ చేసుకుంటే ఎంత ఎర్నింగ్ అనేది వస్తుంది, క్లియర్ గా ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి, ఇది నా రిక్వెస్ట్. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మనము నేను ఎర్న్ చేసినది జస్ట్ టూ వీక్స్ లోనే థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేశాను. ఇక్కడ నాకు బ్యాంక్ లకి పడ్డ ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, జస్ట్ సింగిల్ డే ఫోర్ థౌసండ్ rupees అయితే జనరేట్ చేశాను. సెవెన్ డేస్ లోనే eleven thousand nine hundred rupees అయితే జనరేట్ చేశాను. జస్ట్ ఇన్ టూ వీక్స్ లోనే థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేశాను. ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు నాకు బ్యాంక్ లకి పడ్డ ప్రూఫ్స్ కూడా ఇక్కడ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. నేను ఎర్న్ చేసిన అమౌంట్ వాటి యొక్క ప్రూఫ్స్ కూడా ఇక్కడ పెట్టాను. బ్యాంక్ లకి పడ్డ నాకు మెయిల్ అయితే వచ్చింది కదా, వాటి మెసేజ్ అయితే ఇక్కడ క్లియర్ గా పెట్టాను, చూసుకోవచ్చు మీరు. ఓకేనా, మనం ఈ ఎలా ఎర్న్ చేసుకోవాలి ఈ అమౌంట్ కి మొత్తం మనకి ఏం కావాలి అంటే జస్ట్ ఈ త్రీ వెపన్స్ ఉంటే చాలు. జస్ట్ మన Instagram, Facebook and WhatsApp business ఈ త్రీ యాప్స్ యూజ్ చేసుకుని ఫార్టీ నుంచి సిక్స్టీ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి అనేది కంప్లీట్ గా గైడెన్స్ అనేది నా సైడ్ నుంచి నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు what is the skill zone. Skill zone అంటే ఏంటి, స్కిల్ జోన్ వల్ల ఎలా ఎర్నింగ్ వస్తుంది అనేది తెలుసుకుందాం. మాక్సిమం మనం డిజిటల్ ఎంటర్ప్రినర్స్ ని ఈ స్కిల్ జోన్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి కంప్లీట్ గా డిజిటల్ స్కిల్స్ అనేది నేర్పిస్తూ వాళ్ళ ద్వారానే ఒక డిజిటల్ ఎరాగా క్రియేట్ చేసి వాళ్ళ నుంచి మనము డిజిటల్ గా మనీ అనేది జనరేట్ చేయించడం అనమాట. ఈ మెయిన్ స్కిల్ జోన్ యొక్క థీమ్. ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే బ్రదర్, అన్ని బాగున్నాయి, లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఇది ఫేక్ ఏమో అనే చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. బట్ ఇక్కడ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు, మనకి లీగల్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఎటువంటి భయపడాల్సిన పని లేదు. ఓకేనా, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక్కడ చూసుకోవచ్చు ఎంఎస్ఎంఈ సర్టిఫికేషన్ కూడా ఉంది, అంటే ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మనకి వెబ్సైట్ రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. కంప్లీట్ గా రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు స్కిల్ జోన్ ప్లాట్ఫామ్ నేమ్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా, ఇది మనకి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా. ఓకేనా, ఇది మనకి ఎటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. కంప్లీట్ గా మనకి ఒక మినిస్ట్రీ సర్టిఫికేట్ అనమాట, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా, ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎర్నింగ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా, మనము స్టార్ట్ చేసుకోవడానికి ఇక్కడ టూ చూసెస్ అయితే చేసుకోవచ్చు. డిజిటల్ ప్రోడక్ట్ ఉంది, ఫిజికల్ ప్రోడక్ట్ ఉంది. ఫిజికల్ ప్రోడక్ట్ అంటే ఏంటంటే మనకి అమెజాన్ లోను, ఫ్లిప్కార్ట్ లోను, మీషోలో ఉన్న ప్రోడక్ట్స్ ని ప్రమోట్ చేస్తూ మనీ అనేది జనరేట్ చేసుకోవడం. అదే విధంగా డిజిటల్ ప్రోడక్ట్ అంటే కోర్సెస్ ని జనరేట్ చేస్తూ వాటి ద్వారా స్కిల్స్ నేర్చుకుని మనీ అనేది జనరేట్ చేసుకోవడం. దీని ద్వారా మనకి సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ కమిషన్ అయితే జనరేట్ అవుతుంది. అదే విధంగా మీరు ఫిజికల్ ప్రోడక్ట్ చూస్ చేసుకుంటే just ten to fifteen percent మాత్రమే వస్తుంది. ఈ అమౌంట్ అనేది చాలా లో అమౌంట్ అనమాట. దట్టు మనకి ఎక్కువ స్ట్రగుల్ అనేది ఉంటుంది. బట్ అదే మనం డిజిటల్ ప్రోడక్ట్ కోర్సెస్ నేర్చుకొని మనము ఎర్నింగ్ చేసుకోవడం అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే వస్తుంది. జస్ట్ మనము just two to three hours work చేస్తే చాలు, ఇక్కడ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే వస్తుంది. మీరే చూస్ చేసుకోవచ్చు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కావాలా, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కావాలా అనేది. ఓకేనా, మనకి దీంట్లో మనకి main affiliate marketing. Affiliate marketing అంటే ఏంటి, అఫిలియేట్ మార్కెటింగ్ ఎందుకు అనేది ఇక్కడ తెలుసుకుందాం. అఫిలియేట్ మార్కెటింగ్ మనము ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, పార్ట్ టైమ్ గా చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్ ఆఫ్ టైం ఉంటుంది, ఎటువంటి ప్రోడక్ట్ అనేది ప్రమోట్ చేసిన పని ఉండదు, లో కాస్ట్ ఆఫ్ ఇన్వెస్టింగ్ ఉంటుంది, హై హ్యూజ్ ఎర్నింగ్స్ ఉంటుంది, you are your own boss అనమాట. ఎటువంటి బాసిజం కానీ అలాంటివి ఏం ఉండదు, ఎటువంటి రిస్క్ అయితే ఉండదు, హై కమిషన్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? మనము వర్క్ ఫ్రమ్ హోమే చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. పార్ట్ టైం అయినా చేసుకోవచ్చు, హౌస్ వైఫ్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్ చేసుకోవచ్చు, అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్ చేసుకోవచ్చు, అన్ఎంప్లాయిడ్ పర్సన్ చేసుకోవచ్చు, ఎవరైనా స్టార్ట్ చేసుకుని ఎర్న్ చేసుకోవచ్చు తెలుగు స్టేట్స్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? నెక్స్ట్ స్కిల్ జోన్ లో స్టార్ట్ చేశారు కదా బ్రదర్, ఆల్రెడీ మీతో పాటు ఎంతమంది స్టార్ట్ చేశారు, వాళ్ళు కూడా ఎర్నింగ్ చేస్తున్నారు అనే క్వశ్చన్ ఉంటది కదా. సో ఇక్కడ నేను చూపిస్తాను, నాతో పాటు ఎంతమంది ఎర్న్ చేస్తున్నారు అనే ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ ఒక్క రోజులోనే ఎర్న్ చేస్తారు, సెవెంటీన్ థౌసండ్ అయితే టోటల్ గా ఎర్నింగ్ అయితే జనరేట్ చేశారు. ఇక్కడ త్రీ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేశారు ఇంకొక స్టూడెంట్. ఇక్కడ చూసుకోవచ్చు, శ్రీ సాయి లక్ష్మి అనే person eleven hundred twenty rupees అయితే జనరేట్ చేశారు. జస్ట్ స్టార్ట్ చేసిన టూ త్రీ డేస్ లోనే ఈ అమౌంట్ అనేది జనరేట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, మహాలక్ష్మి గారు వచ్చేసి three thousand two hundred rupees అయితే జనరేట్ చేశారు. భవానీ గారు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే జనరేట్ చేశారు. ఇక్కడ ఇంకా చూసుకోవచ్చు, జస్ట్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే లోనే ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అయితే స్టార్ట్ చేశారు. ఒక్క రోజులోనే ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అయితే జనరేట్ చేశారు. టోటల్ గా ఇక్కడ గోపి పర్సన్ అనే పర్సన్ వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేశారు. ఓకేనా? ఇలా ఎంతో మంది స్టూడెంట్స్ అయితే స్టార్ట్ చేసిన జస్ట్ టూ త్రీ వీక్స్ లోనే ఎర్నింగ్ అనేది జనరేట్ చేస్తున్నారు. ఓకేనా? చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇంకొక ఇంకొక పర్సన్ అనమాట, జస్ట్ స్టా ప్రసన్న కుమారి గారు వచ్చేసి two three thousand two hundred rupees అయితే జనరేట్ చేశారు. ఇంకొక పర్సన్ మురళీ బ్రో వచ్చేసి eleven hundred twenty rupees start చేసిన ఫస్ట్ డే లోనే లెవెన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే జనరేట్ చేస్తారు. ఓకే, ఇలా ఎవరైనా సరే స్టార్ట్ చేసిన వన్ ఆర్ టూ డేస్ లోనే ఎర్నింగ్ అనేది జనరేట్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ మీరు కంప్లీట్ గా కోర్సెస్ లో ఎన్రోల్ చేసుకొని ఎర్నింగ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. స్కిల్స్ అనేది నేర్చుకోవాలి కంప్లీట్ గా. జస్ట్ మీ టూ టు త్రీ అవర్స్ మీ టైం ఉపయోగించారంటే కంపల్సరీ ఎవరైనా ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? మనం స్టార్ట్ చేసుకోవాలంటే ఎలాగా, ఎలా స్టార్ట్ చేసుకుంటే మనకి ఎర్నింగ్ వస్తుంది, స్కిల్ జోన్ లో ఎలా స్టార్ట్ చేయాలి అనేది కంప్లీట్ గా ఇప్పుడు చెప్తాను, చూసుకోండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్ట్ చేసుకోవడానికి కొన్ని ప్యాకేజెస్ అయితే ఉంటాయన్నమాట. Mini package, basic package, premium package, master package and supreme package. ఈ ఫైవ్ ప్యాకేజెస్ లో మనం ఏదో ఒక ప్యాకేజ్ మనకి ఇష్టం వచ్చిన ప్యాకేజ్ ఎన్రోల్ అయిపోయి మనం ఏదైతే తీసుకుంటామో దాన్ని బేస్ చేసుకుని ఎర్నింగ్ ఉంటుంది. ఏది తీసుకుంటే బాగుంటుంది అని కూడా నేను చెప్తాను. First of all mini package, basic package, premium package, master package, supreme package, ఇవి వచ్చేసి టోటల్ గా ఫైవ్ ప్యాకేజెస్ ఉంటాయి అనమాట. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, మినీ ప్యాకేజ్ లో జస్ట్ మనము three hundred double nine rupees అయితే పే చేయాలి. Affiliate marketing, communication skills, Instagram optimization గురించి తెలుసుకొని జస్ట్ మనము ఒక పర్ డే కి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎంత ఎర్న్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చూపిస్తాను.
బేసిక్ ప్యాకేజ్ అయితే just seven hundred double nine rupees అవుతుంది. మనకి Instagram marketing, Canva magic course, public speaking తో మొత్తం కలిపి మినీ ప్యాకేజ్ అనేది బోనస్ గా వస్తుంది. అక్కడ ఉన్న త్రీ కోర్సెస్ కూడా బోనస్ గా వస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఇక్కడ చూసుకోవచ్చు premium package just one hundred fifteen fifteen hundred ninety nine rupees అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు content creation, video editing, personal branding, WhatsApp marketing. మీరు WhatsApp WhatsApp marketing and video editing నేర్చుకొని జస్ట్ మీరు ఫార్టీ థౌసండ్ రూపీస్ మినిమం అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు, only video editing and WhatsApp marketing చేస్తూ. ఓకేనా? దాంతో పాటు మీకు బోనస్ గా mini package and basic package లో ఉన్న కోర్సెస్ కూడా ఫ్రీగా వస్తాయి. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు master package, master package three thousand rupees అవుతుంది, టూ త్రిబుల్ నైన్. ఇక్కడ మనకి కంప్లీట్ గా డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి, డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, వ్లాగింగ్ అంటే ఏంటి, బ్లాగింగ్ అంటే ఏంటి, ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి, గ్రాఫిక్ డిజైనింగ్ అంటే ఏంటి, ఈ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి కంప్లీట్ గా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ లో వస్తుంది. ఫేస్బుక్ అడ్వర్టైజింగ్ చేసుకోవచ్చు, ఎంఎస్ ఆఫీస్ లో M S Office, M S Word, M S Excel, M S PowerPoint ఈ త్రీ నేర్చుకొని ఎటువంటి పీడిఎఫ్స్ అయినా జనరేట్ చేసుకోవచ్చు, ఎటువంటి పవర్ పాయింట్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. మనకి అలా విధంగా ఎక్సెల్ మాస్టరీ నేర్చుకొని ప్రజెంట్ చాలా బూమింగ్ లో ఉన్నది అనమాట ఎక్సెల్ మాస్టరీ, అది చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ వర్డ్ లోనే ఇంక్లూడ్ ఇంక్లూడ్ అవుతుంది. Next Instagram growth mastery, Instagram లో మనం ఎలా గ్రో అవ్వాలి, ఎలా గ్రో అయిన దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, వాటి ద్వారా మనం ఎలా మనీ ఎర్నింగ్ చేసుకోవాలి అనేది కూడా ఇక్కడ ఇన్స్టాగ్రామ్ గ్రోత్ మాస్టరీలో చేసుకో తెలుసుకోవచ్చు అనమాట. అదే యూట్యూబ్ మాస్టరీ, యూట్యూబ్ లో మనం ఎలాంటి కంటెంట్ పోస్ట్ చేయాలి, ఎలాంటి కంటెంట్ పోస్ట్ చేయాలి, మనకి ఎంత ఎర్నింగ్ వస్తుంది అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది యూట్యూబ్ మాస్టరీలో ఉంటుంది. వీటితో పాటు మనం మనం పే చేసిన టూ త్రిబుల్ నైన్కి వచ్చేసి mini package, basic package, premium package, ఈ త్రీ ప్యాకేజ్ లో ఉన్న కోర్సెస్ కూడా మనకి టోటల్ గా టెన్ కోర్సెస్ అయితే ఫ్రీగా వస్తాయి అనమాట. ఓకేనా? అదే విధంగా master and supreme package, this is brand package అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు website development, Google ads, chat G P T mastery and social media marketing, Adobe Premiere Pro, sales mastery. ఈ కోర్సెస్ తో పాటు బోనస్ గా మనకి ఉన్న టోటల్ గా వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు mini package, basic package and premium master. Total గా ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఫోర్ కోర్సెస్ లో కూడా మీకు బోనస్ గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనము అబ్జర్వ్ చేసుకుంటే ప్రతి ఒక్క దానికి మనం ఏం చేయాలన్నా కూడా వెబ్సైట్ డెవలప్మెంట్ అనేది కావాలన్నమాట. అంటే వెబ్సైట్ ని మనము జనరేట్ చేసుకుని దాని ద్వారా ఎలా డెవలప్ అవ్వాలనేది తెలుసుకోవచ్చు. అలాగే గూగుల్ యాడ్స్, మనము యూట్యూబ్ లో వీడియోస్ యాడ్ రన్ చేయాలన్నా కూడా గూగుల్ ద్వారా మనము రన్ చేసుకోవచ్చు. ఆ గూగుల్ యాడ్స్ ఎలా రన్ చేయాలనేది తెలుసుకోవచ్చు. అదే విధంగా చాట్ జీపీటీలో మీరు చాలా మంది అబ్జర్వ్ చేస్తుంటూ ఉంటారు, చాట్ జీపీటీ వల్ల మనం ఎలా జనరేట్ చేసుకోవాలి, ఎలా ఎర్నింగ్ చేసుకోవాలి అనేది కంప్లీట్ గా తెలుసుకోవచ్చు. అదే విధంగా social media marketing, social media marketing లో సోషల్ మీడియాని ఎలా మనం ప్రమోట్ చేయాలి, అదేవిధంగా ఆర్గానిక్ ఎలా ప్రమోట్ చేయాలి, పెయిడ్ వర్షన్ ఎలా ప్రమోట్ చేయాలని తెలుసుకోవచ్చు. అదేవిధంగా అడోబ్ ప్రీమియర్ ప్రో వచ్చేసి మనకి కంప్లీట్ గా ఎడిటింగ్ అనమాట, ఎడిటింగ్ గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ సేల్స్ మాస్టరీ, మనం ఏ విధంగా సేల్స్ చేయాలి, ఏ విధంగా సేల్స్ చేసి మనం మనీ ఎర్నింగ్ చేసుకోవాలి అనేది కంప్లీట్ గా ఇక్కడ సేల్స్ మాస్టరీ తెలుసుకోవచ్చు. ఇదంతా మొత్తం కోర్స్ వచ్చేసి మనకి ఓవరాల్ గా టెన్ థౌసండ్ రూపీస్ పైన పడుతుంది బయట తీసుకోవాలంటే. బట్ మనకి ఈ ప్లాట్ఫామ్ లో జస్ట్ ఫైవ్ త్రిబుల్ నైన్, ఇది the best course అనమాట. ఈ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మనకి total entire SkillZone platform courses అన్ని యాక్సెస్ అవుతాయి. మినీ ప్యాకేజ్ లో ఉన్నవి బేసిక్, ప్రీమియం, మాస్టర్. జస్ట్ మనం వన్ టైం పే చేస్తాం, మంత్లీ మనము మినిమం సిక్స్టీ నుంచి వన్ ల్యాక్ వరకు జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? అది ఒక్క రోజుకి ఎంత జనరేట్ చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ క్లియర్ గా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ చూసుకోవచ్చు కమిషన్ స్ట్రక్చర్ అనమాట. మనం మినీ ప్యాకేజ్ లో స్టార్ట్ చేసుకుంటే మనకి త్రీ డబల్ నైన్ రూపీస్ అవుతుంది. Active commission two eighty rupees వస్తుంది, ప్యాసివ్ కమిషన్ ఫార్టీ రూపీస్ వస్తుంది. అదే బేసిక్ ప్యాకేజ్ అయితే సెవెన్ డబల్ నైన్ అవుతుంది, five five sixty rupees active commission వస్తుంది, ప్యాసివ్ కమిషన్ అనేది ఎయిటీ రూపీస్ వస్తుంది. అదే ప్రీమియం ప్యాకేజ్ అయితే ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది, మనకి active commission eleven hundred twenty rupees వస్తుంది, passive commission one sixty rupees వస్తుంది. అదే మాస్టర్ ప్యాకేజ్ అనుకోండి టూ త్రిబుల్ నైన్ పడుతుంది, మనకి two thousand one hundred rupees just ఒక్క యాక్టివ్ కమిషన్ లో వస్తుంది. ప్యాసివ్ కమిషన్ అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అదే సుప్రీం ప్యాకేజ్ అనుకోండి ఫైవ్ ట్రిపుల్ నైన్ అవుతుంది, active commission four thousand two hundred వస్తుంది, passive commission six hundred rupees వస్తుంది. ఓకేనా? ఇలా మనం ఓన్లీ వన్ టైం పే చేస్తాం, మనకి యాక్టివ్ గా కమిషన్ జనరేట్ చేసుకోవచ్చు. అదే విధంగా ప్యాసివ్ గా కూడా మనం కమిషన్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు బేస్డ్ ఆన్ your course అయితే మనం ఏ కోర్స్ తీసుకుంటే మనం ఎంత ఎర్న్ చేసుకోవచ్చు అనేది క్లియర్ స్ట్రక్చర్ అయితే ఇక్కడ ఇచ్చాను, చూసుకోవచ్చు మీరు. మినీ ప్యాకేజ్ జస్ట్ మనం three double nine rupees pay చేస్తాం, త్రీ హండ్రెడ్ నుంచి five hundred rupees per day can చేసుకోవచ్చు. జస్ట్ ఒక్క రోజులోనే ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే జనరేట్ చేసుకోవచ్చు. అదే basic package seven double nine rupees పడుతుంది, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. జస్ట్ మనం పే చేసే amount just in only one డేలోనే మనము ఎర్నింగ్ అనేది రిటర్న్ చేసుకోవచ్చు. ఓన్లీ స్కిల్స్ నేర్చుకొని ఎర్నింగ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్రీమియం ప్యాకేజ్ ప్రీమియం ప్యాకేజ్ లో ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది, మనకి ఒక్క రోజులోనే థౌసండ్ నుంచి టూ థౌసండ్ రూపీస్ వరకు జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒక్క థౌసండ్ నుంచి టూ థౌసండ్ వరకు ఒక్క రోజులోనే జనరేట్ చేసుకోవచ్చు. అదే బెస్ట్ కోర్సెస్, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్న బెస్ట్ కోర్సెస్ రెండు మాస్టర్ అండ్ సుప్రీం ప్యాకేజ్. ఈ మాస్టర్ ప్యాకేజ్ వచ్చేసి టూ త్రిబుల్ నైన్ పడుతుంది, మనకి పర్ డేకి టూ థౌసండ్ నుంచి త్రీ థౌసండ్ రూపీస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. అదే విధంగా సుప్రీం ప్యాకేజ్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ అవుతుంది, త్రీ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది సింగిల్ డేలోనే జనరేట్ చేసుకోవచ్చు. ఇదంతా ఎలా చేసుకోవాలి బ్రదర్, ఎలా చేస్తే ఎర్నింగ్ వస్తుంది, వీళ్ళందరూ చేస్తున్నారు కదా, వీళ్ళకి ఎలా ఎర్నింగ్ ఇస్తున్నారు, వాళ్ళకి ఎలా విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే కంప్లీట్ గా వాళ్ళకి రికార్డెడ్ వీడియోస్ ఇస్తాం, వెబ్సైట్ నుంచి రికార్డెడ్ వీడియోస్ వస్తాయి. అదే విధంగా వాళ్ళకి వీక్లీ ఒకటి జూమ్ మీటింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీరు అబ్జర్వ్ చేస్తే నా ఇన్స్టాగ్రామ్ నుంచి డైరెక్ట్ గా ఎవ్రీ వీక్ జూమ్ మీటింగ్స్ ఉంటాయి. అదే విధంగా ప్లాట్ఫామ్ నుంచి జూమ్ మీటింగ్స్ ఉంటాయి. మీరు అక్కడ మీరు అప్డేట్ చేసుకోవచ్చు, ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవచ్చు, ఉన్నాయా లేదా ఎవ్రీథింగ్ అనేది. డైరెక్ట్ గా మీకు జూమ్ మీటింగ్ లింక్ ద్వారా జాయిన్ అయ్యి అక్కడ ఉన్న డౌట్స్ కానీ మీకు ఏదైనా కోర్సెస్ లో ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కటి కూడా మీరు క్లియర్ చేసుకోవడానికి జూమ్ మీటింగ్స్ అనేది ఎవ్రీ వీక్ సండే సెవెన్ నుంచి ఎయిట్ దాకా అనేది కంపల్సరీ ఉంటుంది. If in case మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే వన్ is to one కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఎవరికి ఉంటుంది అంటే బెస్ట్ కోర్సెస్ తీసుకున్న వాళ్ళకి, మాస్టర్ అండ్ సుప్రీం ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి one is to one Zoom meeting కూడా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఓకే బ్రదర్, ఈ ప్యాకేజెస్ అన్ని తీసుకున్నాం, మనం ఎన్ని విధంగా ఎర్న్ చేసుకోవచ్చు, ఏ ఏ వేస్ లో ఎర్నింగ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు, స్కిల్ జోన్ స్కిల్స్ నేర్చుకొని అనేది కూడా ఇక్కడ నేను చెప్తాను. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ మనం ఫ్రీలాన్సింగ్ నేర్చుకొని వీడియో ఎడిటింగ్, థంబ్నైల్ డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు. అదే విధంగా అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, advertising Google, Facebook and Instagram ద్వారా గూగుల్ యాడ్స్ అని యాడ్స్ అనేది రన్నింగ్ చేసుకొని యాడ్స్ ద్వారా కూడా మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ జస్ట్ త్రీలోనే మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్కిల్స్ అనేది నేర్చుకోవచ్చు, మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు. చాలా మంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు, గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ సెర్చ్ చేసి ఇక్కడ సెర్చ్ చేసి సెర్చ్ చేస్తూ ఉంటారు, బట్ ఎటువంటి యూజ్ అయితే ఉండదు. బట్ ఇక్కడ కంప్లీట్ గా లో ప్రైస్ లోనే స్కిల్స్ అనేది నేర్పించి కంప్లీట్ కోర్స్ అనేది ఎర్నింగ్ అనేది జనరేట్ చేపిస్తారు. ఓకేనా?
అదేవిధంగా మనం అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవాలంటే ఎలాగా జాయిన్ అవ్వడం, జస్ట్ మనం ఒక కంపెనీలో జాయిన్ అవ్వడం, మన company name skill zone, skill లో జాయిన్ అవ్వడం, ప్రమోట్ చేయడం, ప్లాట్ఫామ్ ని కానీ బ్రాండ్ ని కానీ ఓకేనా, కోర్సెస్ ని కానీ ప్రమోట్ చేయడం, వాటి ద్వారా మనీ అనేది జనరేట్ చేసుకోవడం అనమాట. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు అఫిలియేట్ మార్కెటింగ్ చేయడానికి మనకి ఏమేమి కావాలి బ్రదర్, ఫ్రీలాన్సింగ్ చేయడానికి ఏమేమి కావాలి బ్రదర్ అంటే ఇది చూసుకోవచ్చు మనము. స్మార్ట్ ఫోన్, ఒక మొబైల్, మీరు ఆల్రెడీ ఒక మొబైల్ అయితే యూజ్ చేస్తుంటారు కదా, ఆ మొబైల్ ఉండాలి. పర్ డేకి అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఎంబీ డేటా. ఓకేనా? అంటే మనకి మనం యూజ్ చేసే డేటాలో ఒక రీల్స్ ఒక హాఫ్ అన్ అవర్ చూసే డేటాలో హాఫ్ టైం మనం పెట్టినా కూడా ఇంటర్నెట్ కనెక్షన్ డేటాని యూజ్ చేసుకొని మనము ఎర్నింగ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. మెయిన్ థింగ్ మనకు కావాల్సిందంటే ఒక రైట్ మైండ్ సెట్, మనం ఎర్నింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి, ఎర్న్ చేయగలము అనే ట్రస్ట్ ఉండాలి. అవన్నీ ఉన్నప్పుడు మనం ఇక్కడ ఒక రైట్ మైండ్ సెట్ స్టార్ట్ చేస్తే డెఫినెట్ గా మీరు మంత్లీ మినిమం ట్వంటీ నుంచి ఫార్టీ థౌసండ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఫస్ట్ మంత్ లోనే. ఓకేనా? అదేవిధంగా మీకు why to choose, ఎందుకంటే స్కిల్ జోన్ లో ఎందుకు చూస్ చేసుకోవాలి, వేరే ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి కదా అనే మంది చాలా మంది క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. ఇక్కడ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. Twenty four into seven friendly support ఉంటుంది. ఎప్పుడు డౌట్ అడిగినా కూడా మీకు డౌట్స్ అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. Freelancing and free affiliate marketing training ఉంటుంది అండ్ ఫ్రీలాన్సింగ్ ట్రైనింగ్ ఉంటుంది. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ట్రిప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ మనం ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసే కొద్ది రోజుల్లోనే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీ రివార్డ్స్ అండ్ గిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ కానీ వన్ లాక్ కానీ అలా టూ లాక్స్ అలా ఎర్న్ చేస్తుంటారు కదా, వాళ్ళు ఎర్న్ చేసినందుకు ఫ్రీ రివార్డ్స్ అండ్ గిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, కంప్లీట్ గా తెలుసుకున్నారు కదా మన platform name skill zone. Skill zone లో రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. If in case మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ గా మీరు కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ లో డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? డైరెక్ట్ గా మీకు నా పర్సనల్ టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇస్తాను, అక్కడ మీరు డైరెక్ట్ గా జూమ్ మీటింగ్స్ లింక్స్ కావచ్చు, మీ ఎర్నింగ్ ప్రూఫ్స్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ నా పర్సనల్ టెలిగ్రామ్ ఛానల్ అయితే యాక్సెస్ ఇస్తాను. ఓకేనా? Thank you so much for watching this video. Start చేసుకోండి, మీరు కూడా ఎర్న్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయితే క్లియర్ చేసుకోండి. ఓకేనా? Thank you so much.